వ్యక్తిగతంగా పదవులే ముఖ్యం అనుకుంటే ఏనాడో నేను మాజీనే అయ్యేవాడిని పదవులు తీసుకొని. 98 ఎప్పుడు 25 ఏళ్ళ క్రితం 98లోనే నాకు ఎంపీ టికెట్ వచ్చింది కదా, 99లో నాకు రాజ్యసభ వచ్చింది కదా, 2004లో రాజశేఖర్ గారు నాకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి చేస్తా అన్నాడు కదా, 98లో చంద్రబాబు నాకు పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ ఇచ్చిండు కదా, 99లో చంద్రబాబు నాకు రాజ్యసభ ఇచ్చిండు కదా, 2004లో రాజశేఖర్ నాకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి చేస్తా అన్నాడు కదా, 2009లో వరంగల్ పార్లమెంట్ సీట్ ఇస్తా అన్నాడు కదా. నేను ఏదైనా పార్టీలో చేస్తే నాకు అవకాశాలు వస్తాయి కదా. కానీ దానివల్ల నేను, కుటుంబం, నా చుట్టూన్న 10 మంది బాగుపడతారు. కానీ ఎస్సీ వర్గీకరణ ఎప్పుడు సాధించినా వందల తరాలు మాదిగలు, మాదిగ ఉపకులాలు బాగుపడతారు. పదవులే ముఖ్యం అనుకుంటే, ఇంకోటి ముఖ్యం అనుకుంటే ఇవన్నీ ఎందుకు? ఈ కష్టాలు ఎందుకు? ఈ బాధలు ఎందుకు? ఈ బొబ్బలు ఎందుకు? ఈ బొక్కులు ఎందుకు? మోకాళ్ళు ఇరగడం ఎందుకు? మోకాళ్ళు చిప్పలు అరగడం ఎందుకు? కాళ్ళు ఇరగడం ఎందుకు? ఇవన్నీ ఎందుకు? అవసరం ఏముంది? జాతి బిడ్డల భవిష్యత్తు ముఖ్యమనేసి మీరు ఆలోచించుకోండి.